ఏది శాశ్వతంగా ఆనందాన్ని ఇస్తుందో దానికి ఆశ్రమము అని పేరు. దానిని ఆశ్రయించాలి. అదే మీకు నేను ప్రమాణం చేసి చెప్పింది. నువ్వు ఏడ్చేటప్పుడు దానికల్లా చూడు, దాన్ని ఏడుస్తుందేమో. నువ్వు కోపంగా ఉండేటప్పుడు దానికల్లా చూడు, దాన్ని తిడుతుందేమో. నువ్వు నవ్వుతా ఉండేటప్పుడు దానికల్లా చూడు, దాన్ని నవ్వుతుందేమో. నీ ఏడుపుతో, నీ నవ్వుతో, నీ కోపంతో, నీ ఆలోచనలతో దానికి సంబంధమే లేదు. దాని పని మీద అది ఉండదు ఎప్పుడు. అది నిత్య సంతోషి. దానిని ఆశ్రయించడమే ఆశ్రమంలో ఉండడం రుక్మిణి. దానిని ఆశ్రయించకుండా ఆశ్రమంలో ఉంటే కూడా వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. నేను చెప్పినటువంటి సత్యాన్ని ఆశ్రయించకుండా ఆశ్రమంలో ఉంటే ఏం ప్రయోజనం? కాబట్టి ఆశ్రమం అంటే కాంపౌండ్లు, బిల్డింగులు కాదు. ఆశ్రమము అంటే కాంపౌండ్లు, బిల్డింగులు కాదు. ఆశ్రమము అంటే ఈ సమస్త సృష్టి దేన్ని ఆశ్రయించుకొని ఉందో, దేని ఆశ్రయములో ఉన్నాయో ఆ సత్యాన్ని దృష్టి ఎందుంచుకొని దాని యందు ఒదిగి ఉండడమే ఆశ్రమ ధర్మము. అంతేగాని కాంపౌండ్లు కట్టుకొని, బిల్డింగ్లు కట్టుకొని ఆడు కూర్చొని ఇది ఆశ్రమం అనుకోవడం కాదు. ఆశ్రమం అంటే అది కాదు. సర్వలోకాలకు ఏది ఆశ్రయాన్ని ఇస్తా ఉందో, సర్వజీవులకు ఏది ఆశ్రయాన్ని ఇస్తా ఉందో, దేని సాయుధ్యములో సమస్త సృష్టి దేని సహకారంతో ఉందో, ఏది అన్నిటికీ ఆధారమై ఉందో అది ఆశ్రయించదగినటువంటి సత్యము. దానిని ఆశ్రయించినటువంటి మహాత్ములకు లేదు శ్రమం, అది ఆశ్రమం.